వినాయకుడిని నిమజ్జనం చేసేటప్పుడు ఈ మూటని కట్టి కూడా వినాయకుడితో సహా నిమజ్జనం చేయండి. అలా చేస్తే చాలు, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే కాకుండా మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. తిరుగులేని యోగాన్ని మీరు కలిగించుకుంటారని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటేనండి, ఈ మూటతో సహా మీరు వినాయకుడి నిమజ్జనం చేస్తే మీకు ఉండే కష్టాలతో పాటు దరిద్రాలు పోయి సంవత్సరం అంతా కూడా అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. తిరుగులేని రాజయోగాన్ని మీరు పొందవచ్చని మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. చాలామంది కూడా ఏంటంటేనండి, వినాయకుడిని అంటే తెచ్చుకొని ఇంట్లో ప్రతిష్ఠించుకొని ఒకరోజు కానీ, లేదంటే కనుక ఇలా బేసి సంఖ్యలో మూడు రోజులు కానీ, ఐదు రోజుల పాటు కానీ, ఇలా తొమ్మిది ఏడు రోజుల పాటు పూజించుకుంటారు. అలా పూజించుకున్న తర్వాత ఏంటంటే వినాయకుడిని అంటే తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తూ ఉంటారు. అలా నిమజ్జనం చేసేటప్పుడు ఖచ్చితంగా ఎవరికైతే ఆర్థికంగా బాగుండదు, ఎప్పుడు సమస్యలే వస్తున్నాయి, ఎప్పుడు కూడా ఇబ్బందులు వస్తున్నాయి అని అనుకుంటూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఈ యొక్క చిన్న పరిహారం చేసుకోండి. సంవత్సరం అంతా కూడా అండి మీరు మట్టిని పట్టినా సరే అది మీకు బంగారం అవుతుంది. మీరు చేసే ప్రతి పని కూడా మీకు సక్సెస్గా అంటే సక్సెస్ని అందిస్తుంది. అలానే కాకుండా చాలా చాలా మంచి రిజల్ట్ని తీసుకొస్తుందని చెప్పొచ్చు. మనం ఏంటంటేనండి, గణపతిని మన ఇంటికి మనం తెచ్చుకుంటాం కదా, తెచ్చుకున్నప్పుడు ఏంటంటే మీరు ఒక్కరోజు పూజించుకున్నా సరేనండి మీ సమస్యలు తొలగిపోతాయి. అలానే మూడు రోజులు పూజించుకుంటే ఏంటంటే గణపతి అనుగ్రహం కలుగుతుంది. ఐదు రోజుల పాటు ఎవరైతే పూజించుకుంటారో వారికి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పొచ్చు. తొమ్మిది రోజుల పాటు పూజించుకునే వారికి ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం కలిగి గణపతి మన ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తాడనమాట. అలానే కాకుండా ఏంటంటేనండి, మనం గణపతిని అంటే కదిలించేటప్పుడు ఖచ్చితంగా కుడి చేతిని అంటే పట్టుకొని గణపతి విగ్రహాన్ని పట్టుకొని మనం కదిలించాలి. అలా కదిలించిన తర్వాత గణపతికి పెట్టిన ఆకులు కావచ్చు, పువ్వులు కావచ్చు, అలానే పాలు వెళ్ళి ఉంటుంది కదండి, అది కావచ్చు, అన్ని గణపతితో సహా మనం నిమజ్జనం చేసుకోవాలి. అలాంటప్పుడు ఏంటంటే మనకు సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. గణపతి యొక్క అనుగ్రహంతో మనకు సంవత్సరం పొడుగునా కూడా చక్కగా ఫలితం వస్తుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, మీరు నిమజ్జనం చేసేటప్పుడు తప్పనిసరిగా ఏంటంటే ఇలా ఈ విధంగా నిమజ్జనం చేసుకోండి. ముఖ్యంగా ఏంటంటేనండి, మన ఇంటి దగ్గరలో ఉండే గణపతికి కావచ్చు, మన ఇంట్లో మనం తొమ్మిది రోజులు పెట్టుకుంటాం కదా, అలాంటి వాళ్ళు తప్పకుండా అండి ఏంటంటే పదకొండు రోజులు చాలా శక్తివంతంగా మనం భావించుకుని పదకొండు రోజులు కూడా మనం గణపతిని పూజించుకుంటూ ఉంటాం కదా. ప్రతిరోజు కూడా ఏంటంటే ఇంట్లో దీపారాధన చేసుకోవాలి, ఉదయం సాయంత్రం నైవేద్యం సమర్పించాలి. అలాంటప్పుడు ఏంటంటే గణపతి ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది. పదకొండు రోజుల్లో మీకు వీలైన రోజులు లేదా కనీసం ఒక్క రోజైనా సరేనండి మీ పూజ గదిలో ఉన్న గణపతికి, గణపతి విగ్రహానికి కానీ, మీ వీధిలో ఉండే పెద్ద విగ్రహానికి కానీ మీరేంటంటే కనుక కొన్ని పుష్పాలు సమర్పించండి. అలానే కొన్ని నైవేద్యాలను తయారు చేసి సమర్పించండి. ఈ ఇలా చేస్తే సంవత్సరం అంతా కూడా అండి ఎలాంటి కష్టాలు ఉండవు. ఆ విఘ్నేశ్వరుడు మీ ఇంటిని రక్షిస్తూ ఉంటాడు. మీరు చేసే ప్రతి అంటే పనిని కూడా ఏంటంటేనండి చక్కగా ఆ పనిలో ముందుకు వెళ్ళేలాగా కూడా చేసుకుంటారు. అలానే కాకుండా చాలా చాలా అద్భుతమైన ఫలితాలను మీరు చూడవచ్చు అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే ఈ విధంగా మీరు పూజించుకోండి. ఆ తర్వాత మీరు నిమజ్జనానికి తీసుకెళ్తారు కదా, మీ స్తోమతకు తగ్గట్టు మీరు గణపతిని పూజించుకుని అప్పుడు ఏంటంటే కనుకనండి ఈ విధంగా చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. మానవ జీవితంలో మనం ఎంత చేసినా కానీ మనకు కలిసి రాదు, చాలా బాధలు కలుగుతూ ఉంటాయి. గణపతిని పూజిస్తే ఎలాంటి ఇబ్బందులు అడ అంటే ఆటంకాలు కావచ్చు, అడ్డంకులు కావచ్చు ఉండవని మనం భావించుకుంటూ ఉంటాం కదా. అలా భావించుకుని ఏంటంటే గణపతిని పూజిస్తూ ఉంటాము. గణపతి ఆశీర్వాదం ఉంటే చాలు మనకు ఇంకా బలము, అలానే కాకుండా ఏంటంటే ఐశ్వర్యం కూడా కలుగుతుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. గణపతిని నిమజ్జనం చేసేటప్పుడు ఏంటంటే చెరువులో నుంచి మనం మట్టిని తెచ్చి తయారు చేసి గణపతి తొమ్మిది రోజులు పూజించి ఆ తర్వాత మళ్ళీ మనం చెరువులోనే నిమజ్జనం చేస్తాం కదా. అలా చేసేటప్పుడు అండి మానవ జీవితంలో ఏవైతే ఎక్కువగా కష్టాలు వస్తున్నాయో ఆ కష్టాలు కావచ్చు, లేదంటే కనుక ఏదైనా సరే ఇబ్బంది ఉంది, ఆ ఇబ్బందితో మేము బాగా బాధపడిపోతున్నామండి, చాలా ఇబ్బందులను మేము ఎదుర్కొంటున్నాం అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఒక పసుపు రంగు వస్త్రం తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, అందులో కొద్దిగా ఒక గుప్పెడన్ని గోధుమలు పోయండి, కొంచెమంత చిటికెడంత పసుపు, చిటికెడన్ని బియ్యం అండి పోసేసి అందులో ఒక కొబ్బరికాయను పెట్టి దాన్ని మూటగా కట్టేసి గణపతి విగ్రహం మనం నిమజ్జనం చేయడానికి తీసుకెళ్తాం కదా, చెరువుల్లో కావచ్చు, నూతుల్లో కావచ్చు, బావుల దగ్గర కావచ్చు, ఎక్కడైనా సరే మనం నిమజ్జనం చేస్తాం కదా. చేసేటప్పుడు ఏంటంటే కనుకనండి గణపతికి పెట్టిన ఆకులు పువ్వులు అన్నీ కూడా వాడిపోయి ఉంటాయి. అలానే కాకుండా వాటన్నిటిని కూడా తీసుకెళ్తాం. పెట్టిన పలహారాలు అంటే మనం పళ్ళు కూడా పాలవెల్లికి పెట్టుకుంటూ ఉంటాం కదా, అవి కూడా తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తూ ఉంటాం కదా. అలా నిమజ్జనం చేసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, మేము ఏ పని చేసినా కానీ మాకు కలిసి రాదండి, మాకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుందండి, మాకు చాలా బాధలు వస్తూ ఉంటాయి, ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు ఇలా జరుగుతుందో కూడా మాకు తెలియదండి. ఏదైనా పనిని మేము ప్రారంభిస్తే మాకు చాలా వరకు కూడా అండి బాధ కలిగి ఆ పని అయితే పూర్తే కాదు, కానీ ఆ పనిలో మధ్యలోనే ఏంటంటే పులిస్టాప్ పడిపోతూ ఉంటుందని అనుకుంటారు కదండి. అంటే ఆటంకాలు పదే పదే వస్తున్నాయి, ఏది చేసినా సరే మంచి చేసిన ఆటంకాలు వస్తున్నాయి, ఏదైనా శుభకార్యం చేసినా మాకు ఆటంకాలు వస్తాయి, అవి ఆగిపోతూ ఉంటాయి. చాలా వరకు కూడా ఏంటంటే మాకు విఘ్నేశ్వరుడి అనుగ్రహం లేదని బాధపడతారు కదా. అంటే కొన్ని గ్రహాల ప్రభావాల వల్ల కూడా ఏంటంటే విఘ్నేశ్వరుడు మనల్ని సంపూర్ణంగా అనుగ్రహించడండి. అలా అనుగ్రహించని వారు ఏంటంటే గనక ఇలా ఈ మూటని కట్టుకోండి. ఇందులో ఉండే పదార్థాలు గుర్తుపెట్టుకుని మనం చెప్పాం కదా, ఈ పసుపు కావచ్చు, బియ్యం కావచ్చు, గణపతికి చాలా ఇష్టం. మనం ముడుపు కట్టేటప్పుడు కూడా పసుపు బియ్యాన్ని అంటే మనం వాడుతూ ఉంటాం, పసుపు రంగు వస్త్రంలోనే మనం ముడుపు కడుతూ ఉంటాం. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక గోధుమలండి. గోధుమలు మానవ జీవితంలో ఉండే స్థితిగతిని మెరుగుపరచడానికి గోధుమలు చాలా మంచి పాత్రని పోషిస్తాయి. కాబట్టి గుప్పెడన్ని గోధుమల్ని తీసుకోండి. ఆ తర్వాత కొబ్బరికాయ మనము దేవుడికి సమర్పిస్తాం కాబట్టి కొబ్బరికాయతో పరిహారం చేస్తే తప్పకుండా ఫలితం వస్తుందన్నమాట. ఇలా కొబ్బరికాయని కూడా తీసేసుకుని ఈ మూడింటిని మూట కట్టేసి గణపతితో సహా మీరు ఏంటంటే కనుక నిమజ్జనం చేసేటప్పుడు ఈ మూటను ఆ నీటిలో వదిలేసి నమస్కారం చేసుకుని మాకు ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు, సంవత్సరం పొడుగునా కూడా మేము అష్ట ఐశ్వర్యాలను కలిగించుకున్నాక అంటే కలిగించుకునేలాగా ప్రాప్తం చేయి స్వామి అనేసి మనం సంకల్పం చెప్పుకోవాలండి. ఇలా గనక చేసుకున్నట్టయితే చూడండి సంవత్సరం అంతా కూడా మీకు అంటే తిరుగుండదని మనం చెప్పుకోవచ్చు. అంటే ఎంత మంచి ఫలితం వస్తుందంటే కనుక ఆ ఫలితాన్ని చూసేసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. అంత మంచి రిజల్ట్ని అయితే మీరు చూడగలుగుతారు. ఇక నిమజ్జనం చేసేటప్పుడు మనం ఎంతో ఆనందంగా గణపతిని తీసుకెళ్తూ ఉంటాం. తొమ్మిది రోజులు కూడా మనం ఎంతో నిష్ట నియమాలతో పూజించుకుని ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు అంటే పూజలు చేస్తారు. గణపతికి ఇష్టమైన కుడుములు కావచ్చు, శనగలు కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే కనుకనండి చక్కగా రవ్వ పాయసం అంటే కేసరి పాయసం అంటారు, అలానే బెల్లం తాళికలు, ఇలా రకరకాలుగా నైవేద్యాలను చేసి తొమ్మిది రోజులు ఘనంగా మనం గణపతిని పూజించుకుని ఆ తర్వాత ఆఖరిలో డీజేతో పాటలు పెట్టుకొని బాగా అంటే బాజా భజంత్రులతో గణపతిని నిమజ్జనం చేస్తూ ఉంటాము. నిష్ట నియమాలతో గణపతిని ఆరాధిస్తూ ఉంటాం కదా. అలాంటి పవిత్రమైన రోజండి ఈ రోజున మనం ఈ మూటని కనుక నూతిలో కానీ నదిలో కానీ గణపతితో సహా పూజించు అంటే పూజించుకొని అదే రోజు కట్టుకోండి. అదే రోజు కట్టుకొని గణపతితో సహా గణపతిని నీళ్ళల్లో అంటే మనం వదులుతూ ఉంటాం కదా, నిమజ్జనం చేస్తాం కదా, అప్పుడే వెంటనే ఈ మూటను కూడా వదిలేయండి, సరిపోతుంది. మీకు తప్పనిసరిగా మంచి జరుగుతుందని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక రండి ఇలా నిమజ్జనం చేసుకోండి. అనంతరం వచ్చేసి మనం నార్మల్గా ఏంటంటే మన ఇంట్లో గణపతిని పెట్టుకున్నా లేదంటే కనుక మన ఇంట్లో గణపతి విగ్రహం ఉన్నా సరే, నవరాత్రులు కదా, తొమ్మిది రోజులు మనం పూజించుకుంటాం కదా, పూజించుకునేటప్పుడు కొన్ని పసుపు బియ్యం తీసుకోండి. పసుపు బియ్యాన్ని తీసుకొని చక్కగా ఏంటంటేనండి కలుపుకోండి. ఇలా పసుపు బియ్యం ఏంటంటే కనుక మనకు అక్షంతరాలుగా మారతాయి కదా, అక్షంతరాలుగా మారిన ఈ బియ్యాన్ని ఈ పసుపుని ఏంటంటే కనుక ఒక డబ్బాలో స్టోర్ చేసుకోండి. ప్రతి మంగళవారం కావచ్చు, అలానే కాకుండా శుక్రవారం కావచ్చు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఏదైనా సరే మంచి పని కోసం వెళ్తున్నాము, ఆ పనిలో ఎలాంటి ఇబ్బంది రాకూడదు, ఆ పని మాకు ముందుకు వెళ్ళాలి, ఆ పని మాకు సక్సెస్ కావాలని కోరుకుంటారు కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుకనండి గణపతి పటాన్ని తాకి నమస్కారం చేసుకుని ఈ అక్షంతలను తలపై వేసుకుని వెళ్ళండి. ఖచ్చితంగా మీరు వెళ్ళిన పని పూర్తి చేసుకుని ఇంటికి రావటం జరుగుతుందన్నమాట. అంత చక్కగా ఈ ఒక్క అక్షంతలకు గణపతి అంత అనుగ్రహాన్ని ఇస్తాడని కూడా మనకు పరిహార శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఈ విధంగా ఆచరించేసి ఫలితం పొందండి. అంటే ముందుగానే మీరు ఏంటంటే కనుక రండి ఒక ఏడు రోజులు అయిపోయిన తర్వాతనో లేదంటే అదే రోజు నిమజ్జనం చేసే రోజైనా సరే ఉదయమే పసుపు బియ్యాన్ని కలుపుకొని స్వామివారి పటం ముందు పెట్టుకుని దీప ధూప నైవేద్యాలతో స్వామివారిని పూజించుకొని ఈ అక్షంతలను అంటే కాసేపు గణపతి అంటే విగ్రహం ముందు కానీ లేదంటే కనుక మీ గల్లీలో ఉండే విగ్రహం ముందు కానీ వదిలేసి ఆ తర్వాత ఏంటంటే కనుక చక్కగా వాటిని దాచుకోండి. ఇలా దాచుకొని మీతో పాటే ఉంచుకొని వీటిని మన వీలుని బట్టి మనం సంవత్సరం పొడుగునా కూడా వాడుకోవచ్చు. లేదంటే కనుక రండి మన ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు అప్పుడప్పుడు కొద్దిగా అక్షంతలు తీసేసుకుని తలపై చల్లుకొని వెళితే మంచి జరుగుతుంది. పిల్లలు ఎగ్జామ్ రాయడానికి వెళ్ళేటప్పుడు కూడా మనం ఏంటంటే కనుక చక్కగా అక్షంతలు తలపై వేసుకుని వెళ్తే చాలా మంచి ఫలితం వస్తుంది. మనం ఏదైనా సరే శుభకార్యం కోసం వెళ్తున్నాము, ఏదైనా సరే మంచి పని కోసం వెళ్తున్నాము అనుకోండి, అప్పుడు కూడా ఈ అక్షంతలు తలపై వేసుకుని వెళ్ళండి. ముఖ్యంగా డబ్బు సమస్య కోసం వెళ్తూ ఉంటారు కదా, అంటే కోర్టు కేసుల కోసం కానీ డబ్బు సమస్యల కోసం కానీ వెళ్ళేటప్పుడు కూడా ఈ విధంగా చేసుకుని వెళ్తే మంచి ఫలితాలు వస్తాయి. గణపతి అంటే అనుగ్రహాన్ని కలిగించి ఆ పని దిగ్విజయంగా పూర్తి అయ్యేలాగా కూడా చూసే బాధ్యత ఆ గణపతికి ఉంటుందని కూడా మనకు పురాణం చెబుతుందన్నమాట. ఈ విధంగా ఆచరించుకోండి. ఇక అలాగే కాకుండా అక్షంతలను మనం కొద్దిగా ఎక్కువగా తయారు చేసుకుంటాం కదండి. తయారు చేసుకున్నప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి, ఏదైనా సరే మనము ఇప్పుడు మనం ఉదాహరణకు చెప్పుకున్నట్టయితే భూమి కొన్నాం కానీ ఆ భూమి వల్ల మాకు లాభం లేదు, ఇల్లు కట్టుకోవాలనుకున్నాం కానీ ఇల్లు కట్టలేకపోతున్నాం, దానివల్ల కూడా మాకు పెద్దగా లాభాలు అయితే లేవని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక రండి, అక్షంతలను కొద్దిగా చేతిలో తీసుకుని ఎక్కడైనా సరే మనకు పారే నీళ్లు ఉంటాయి కదా, ఆ పారే నీటి దగ్గరికి వెళ్ళేసి ఏంటంటే కనుక మన సంకల్పం చెప్పుకోవాలి. మీరు చిలకల అంటే బావుల గురించి కావచ్చు, వ్యవసాయ పరంగా కావచ్చు, లేదంటే కనుక మీ వృత్తి వ్యాపారాలలో బాగా రాణించాలనుకున్నా సరేనండి, లేదంటే కనుక మీరు ఏదైనా సరే బిజినెస్ చేస్తున్నారు, ఆ బిజినెస్ మాకు చాలా డల్లుగా ఉంది, అది మంచిగా సాగటం లేదని బాధపడేవారు కూడా ఏంటంటే కనుక ఆ అక్షంతలు తీసుకెళ్ళి ఏంటంటే నీళ్ళ దగ్గర నించొని చక్కగా సంకల్పం చెప్పుకొని ఆ అక్షంతలు ఏంటంటే కనుక నూతిలో అంటే వేసేయాలి. అంటే కాలువల దగ్గర కావచ్చు, నీళ్లు ఎక్కడుంటే అక్కడండి, ఇక్కడే వేయాలి ఇక్కడే పడేయాలని రూల్ ఏమీ లేదు. మీరు ఎక్కడ పడేసుకున్నా కానీ మీకైతే ఫలితాలు వస్తాయన్నమాట. మీరు ఏదైతే అనుకొని ఆ నీళ్ళల్లో ఈ బియ్యాన్ని, పసుపు బియ్యాన్ని అంటే అక్షంతలను వేస్తారో అప్పుడు తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. చాలా చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు చూస్తారు. కానీ మీరు గణపతి పటం ముందు పెట్టుకున్న అక్షంతలతో మాత్రమే ఇలా ఈ పనిని చెయ్యాలని మనకు పురాణాలు చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఒకసారి ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలను అలానే బాధల్ని తొలగించుకోండి. సంవత్సరం పొడుగునా కూడా గణపతి అనుగ్రహాన్ని కలిగించుకుని అష్ట ఐశ్వర్యాలను ప్రాప్తింపజేసుకొని ఇక మీకు తిరుగులేని యోగాన్ని కలిగించుకోండి.